బీసీల జరుగుతున్న అన్యాయం గురించి బీసీ ఐక్యవేదిక ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ఏదైతే బంద్కు పిలిపించిందో దానికి పూర్తిగా మద్దతు తెలపాలనే ఉద్దేశంతో ఆర్టీసీ బీసీ ఉద్యోగులు అందరూ కూడా ముందుకు వచ్చినందుకు ముందుగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఆర్టీసీ తెలంగాణ ఉద్యమంలో కూడా ఆర్టీసీ ముందుకు వచ్చిన తర్వాతనే తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపు వచ్చింది. బస్సులు ఆగడంతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరి వచ్చి వాళ్ళ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఆర్టీసీ ఉద్యోగుల ఆందోళనతో తెలంగాణ సాధించుకున్నాం ఈరోజు మనం. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆర్టీసీ ఉద్యోగులు అయితే మద్దతుగా ఈ యొక్క కార్యక్రమం తెలుపుతారో దానికి ఒక ఆర్టీసీ ఉద్యోగుల తరఫున రేపు అన్ని డిపోలలో నిరసన కార్యక్రమాలు, లంచ్ టైంలో నిరసన కార్యక్రమాలు తెలపాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం.